హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నిశాంత్కి సేమియా ఉప్మా, ఆఫ్టర్నూన్కి వచ్చేసి టొమాటో రైస్ అండ్ నగెట్స్ అయితే ప్రిపేర్ చేసి పంపించాను. ఇంకా ఇదైతే పిల్లలకి cold ఎక్కువగా cold చేసినప్పుడు, వాళ్ళకి బ్రీతింగ్ కూడా తీసుకోకుండా ఉండేంత cold చేసినప్పుడు ఇది ఒక చిన్న టిప్ అనమాట. నేనైతే మా పిల్లలకి త్రీ ఫోర్ టైమ్స్ చేశాను, నాకైతే మంచి రిజల్టే అనిపించింది. ఫ్రెష్గా ఉండే తమలపాకు తీసుకొని దానిపైన విక్స్ ఉంది కదా, అది మొత్తంగా స్ప్రెడ్ చేసేసి లైట్గా ఆ విక్స్ మెల్ట్ అయ్యేంత వరకు, అంటే జస్ట్ ఊరికేనే గోరువెచ్చగా అయ్యేంత వరకు గ్యాస్ మీద ఇట్లా పెట్టి తీసేయాలి. అది పడుకున్నప్పుడు తల మీద ఇక్కడ ఛాతీ మీద వేస్తే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ cold అయితే తగ్గిపోతుంది. నేనైతే మా పిల్లలకి కం యూజ్ చేశాను అనమాట త్రీ ఫోర్ టైమ్స్, నాకైతే మంచి రిజల్టే వచ్చింది. ఏమి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చిన్న పిల్లలకి కూడా వేయచ్చు అనమాట. అంటే వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అలాంటి పిల్లలకి కూడా వేయచ్చు. మరీ మంత్స్ పిల్లలకైతే నాకైతే తెలీదు. నేనైతే మా పాపకి వన్ ఇయర్ తర్వాతనే ఇది ట్రై చేశాను అనమాట. ఇదైతే చాలా మంచి టిప్ అనమాట. ఎందుకంటే నేను కూడా యూజ్ చేశాను కదా, చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
పైన ఏదైతే ఉప్మా బ్రేక్ఫాస్ట్,
ఓకేనా?
పెద్ద బాక్స్ లంచ్.
ఒకటి బ్రేక్ఫాస్ట్కి, ఒకటికి మధ్యాహ్నం లంచ్కి. ఓకే, బాయ్ నాన్న. మాస్క్ స్కూల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వేసుకో, ఓకే?
హలో, జుట్లు ఏవి నీవి? జుట్లు అట్లయిపోయినాయా? బ్రష్ చేద్దామా? బాగా వేసుకుందామా జుట్టు? ఓకే. అవి చూడు ఇక్కడ జుట్టు చట్నీ అయిందా? పోద్దులే. సార్ గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పు, డాడీకి పంపిద్దాం. Good morning daddy. Good morning అన్నకి. గుడ్ మార్నింగ్ అన్న. ఇప్పుడే లేచాను అమ్మ, బ్రష్ చేస్తున్నాను. బ్రష్ బ్రష్ చేద్దామా? ఓకే. ఎవరక్కడ? ఎవరక్కడ? ఏం చేస్తున్నావు? తగ్గిందా cold? తగ్గిందా నీకు? ఎస్, తగ్గిందా? సరే బాయ్ బాయ్. బ్రష్ చేద్దాం పట్టు. Bye bye. Sorry baby. Hi. బువ్వ తింటున్నావా? ఓకే ఓకే, తినేసే. అన్నేడి స్కూల్కి వెళ్ళాడు. Okay bye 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 bye. ఎవరు? నేను తీస్తా, నేను తీస్తా, నేను తీస్తాను. తీవే. కాలు పడుతుంది, తీ. కాలు పడుతుంది, మెల్లగా ఉండు, తీ. చెయ్యి పడుతుంది నాన్న, తీ.
ఎవరక్కడ? డాడా, డాడీ. ఆ జడ చూసావా, వాడిపోయి పడిపోయినా. అడిగిందా టీచర్ ఏమి మాస్క్ పెట్టుకున్నావని?
ఏమన్నా ఏమన్నా
తగ్గిందా నాన్న కొంచెం cold?
లేదు.
దొంగరా నువ్వు, నిజంగా చెప్పు. మమ్మీకి అయితే ఫీవర్ వచ్చేసింది. తిన్నావా ఫుడ్? తినలా? నగెట్స్ తినలా? తిన్నావు, నగెట్స్ మాత్రం తిన్నావు కదా. ఓకే పద.
ఇప్పుడు తింటాను మళ్ళీ.
ఓకే, బాయిల్డ్ ఎగ్ కూడా తినాలి.
అమ్మ
చూపించు నీ పాపని చూపించు, ఎక్కడుంది? ఎక్కడుందా? ఉయ్యా ఉయ్యా చేస్తున్నారా నువ్వు నీ పాప?
బాబా.
ఉయ్యా వా, దానికి ఒక బ్యాండ్ వేసి. ఆహా, ఉయ్యా ఉయ్యా. బేబీ ఉందిలే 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 అమ్మ. బాగుందా? జానీ జానీ ఎస్ పాప పాడండి నువ్వు నీ బేబీ. లాలీ లాలీ పాడు.